Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్.
ఇంకా ఆయనకి ఆ సమయంలో ఆనందం కలుగుతుంది అనమాట. అందుకే అంటే నా మనవణ్ణి పెంచవలసిన బాధ్యత నాకుంది, అతనికి వేద వేదాంగాలు నేర్పించాలి కాబట్టి అందుకోసమే నన్ను భగవంతుడు బతికించి ఉంచినట్టు ఉంటున్నాడు. నా బాధ్యత ఇంకా ఉంది, నా కుటుంబాన్ని రక్షించవలసిన బాధ్యత కూడా నాకు ఉంది కదా అనుకుని ఇంకా అనుకుంటాడు. అదే సమయంలో 2 సార్లు ప్రాణాలు తీసుకోపోయాను నేను చనిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటే నన్ను రక్షించిన వాడు కాబట్టి నా కొడుకుకు పుట్టినటువంటి వాడికి పేరు పెడతాను, నన్ను రక్షించాడు కాబట్టి అతన్ని
పరాశరుడు పరాశరుడు
పిలుస్తాను, అతని నామధేయం ఈ రోజు నుంచి
పరాశరుడు
పేరు పెట్టి పెంచుకుంటూ ఉన్నాడు. ఈ గొప్ప మహర్షి అంటే కామ క్రోధ మద మాత్సర్యాలు అనేవి ఏంటో అవి ఎలా ఉంటాయో కూడా తెలియనటువంటి గొప్పవాడు, గొప్ప తపస్వి.
పరాశరుడు
ఎన్నో సత్కార్యాలు చేశాడు, ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు చేశాడు. ఆయన ఎక్కువ సమయం తపస్సులోనే నిమగ్నమై ఉంటూ ఉంటాడు. అలా ఆయన తపస్సు ఆచరిస్తూ కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుందాం, దేశ సంచారానికి వెళ్దామని సంచారానికి బయలుదేరాడు. ఆయన అలా దేశ సంచారం చేస్తూ యమునా నదీ తీరంలోకి వచ్చాడు. ఈ యమునా నదీ తీరంలోనే మత్స్యగంధి పడవని నడుపుతూ ఉంటుందన్నమాట. ఆ నదీ తీరంలో ఈయన నదీ తీరం దగ్గరికి వచ్చినాక పడవ వెక్కి తీరం దాటడానికి ఈ మత్స్యగంధి పడవనే ఎక్కాడు. ఆ మత్స్యగంధిని చూడగానే ఆయన దూరదృష్టితో ఈమె మత్స్యగంధి కాదు, దాసరాజు కుమార్తె కాదు, ఉపరిచర వసువు కుమార్తె. ఆమె ఎలా జన్మించింది, ఆమె జన్మగాదంతా ఆయన దివ్య దృష్టితో చూసి తెలుసుకున్నాడనమాట. అలా తెలుసుకుని తర్వాత నది మీద ప్రవహిస్తూ ఉంటే ఆయనకి ఆ చల్లని గాలి వాతావరణానికి మదమాత్సర్యాలనేంటి తెలియనటువంటి మహారాజు ఆమె అందచందానికి ముగ్ధుడయ్యాడు. ఆయన మనస్సు చలించింది, ఆమెని మీద మనసు పడ్డాడు. వెంటనే ఆమెతో, సత్యవతి, నేను నిన్ను కోరుకుంటున్నాను అని అన్నాడు. అవతలు ఉంది గొప్ప తపస్శాలి మహర్షి, కాదు అంటే ఏమంటారోనని ఈ స్త్రీమూర్తికి భయం, సత్యవతికి. మరి ఎక్కడ శపించేస్తాడో నేను కాదు అనంటే, అవును అనంటే ఎన్ని అనర్థాలు జరుగుతాయో కదా. అందుకని ఆలోచించి చిన్నగా, మహారాజా మహర్షి, నేను మా నాన్నగారు ఒద్దికలో పెరుగుతున్న దాన్ని, క్రమశిక్షణ కలిగినటువంటి దానిని, ఆయన అదుపాజ్ఞలో ఉన్న దానిని, మీరు కోరికినటువంటి కోరిక సమంజసం అవునో కాదో నాకు తెలియదు. మీరేమో గొప్ప మహర్షి, నా కన్యత్వానికి దెబ్బ తగిలితే నా కుటుంబ గౌరవం ఏమవుతుంది? నేను ఎలా తల ఎత్తుకుని మా ఇంటికి వెళ్ళగలను? మా నాన్నగారు ముందు ఇదివరకిట్లాగా నేను నిలబడగలనా? మా నాన్నగారితో ఇదివరకిట్లాగా నేను మాట్లాడగలనా? ఈ విషయం తెలిస్తే నలుగురిలో మా ఇంటి పరువు గౌరవ మర్యాదలు ఏమవుతాయి? నేను అవన్నీ కూడా ఆలోచించాలి కదా. మీరు కోరారు అన్న ఉద్దేశంగా వెంటనే నేను మీకు మీ కోరికను తీర్చలేను. నా గురించి కూడా మీరు ఆలోచించండి. చిన్నదో పెద్దదో ఎవరమైనా ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఉంటుంది. ప్రతి కుటుంబానికి గౌరవ మర్యాదలు, పరువు, ప్రతిష్ట, పేరు, ప్రఖ్యాతులు, చిన్నవో పెద్దవో మాకంటూ ఒక గౌరవం అనేది ఉంది కదా. ఆ గౌరవాన్ని పోగొట్టి నాన్నగారికి నేను అప్రతిష్టలు తీసుకురాలేను. నా వల్ల మా నాన్నని నలుగురు ఏలెత్తి చూపించకూడదు. ఆయన ఇప్పటి వరకు ఎవరి దగ్గర ఎవరితోనూ మాట పడలేదు. ఆయన మా చేపల బస్తీ జనాలందరికీ ఒక రాజుగా ఉండి మంచి మార్గనిర్దేశం చేస్తూ ఉన్నాడు. అటువంటి ఆయనకి నా వల్ల చెడు పేరు వస్తే అది నాకు బాధే కదా అని మాట్లాడుతుంది అనమాట. ఈ మాటలన్నీ విన్న తర్వాత ఇంకొక మాట కూడా అంటది, మీ సాంగత్యం వల్ల నాకు రేపు జరగరానిది ఏదన్నా జరిగి సంతానం కలిగితే మరి నాకు మా నాన్నగారికి అది పరువుకి సంబంధించిన విషయం కదా. నేను ఇంకా కన్యనే, వివాహం కూడా అవ్వలేదు, నాకు ముందు ముందు వివాహం అవ్వాలి కదా, వీటన్నిటి గురించి ఆలోచించండి అనగానే మహర్షికి అక్కడ ఆమెలో ఉన్నటువంటి ఆత్మాభిమానానికి, తండ్రి మీద ఆమెకున్నటువంటి ప్రేమకి, తండ్రి గౌరవాన్ని కాపాడాలని ఆమె చేస్తున్నటువంటి ప్రయత్నానికి, ఆమె తపని ఇవన్నీ చూసి ఆయనకి ముచ్చటేసింది. నిజంగా ఒక ఆడపిల్ల ఎలా ఆలోచించాలో అలా ఆలోచించావు, ఆడపిల్ల అనేది ఎలా ఉండాలో ఎలా ఆలోచించాలో అంత చక్కగా ఆలోచించావమ్మా. ఆడపిల్లలు తండ్రి యొక్క కీర్తి ప్రతిష్టలని పేరు ప్రతిష్టలని నిలబెడతారు. నీవు అలాగే నీ తండ్రికి ఎక్కడ ఏ మచ్చ రాకుండా ఉండాలి అని ఆలోచిస్తున్నావు. నీ ఆలోచన మంచిదే. నీ ఆలోచనకి నీకు ఎటువంటి ఆపద రానివ్వను. నీ కన్యత్వానికి కూడా ఎటువంటి అపాయం జరగదు. నీ కన్యత్వం కూడా చెడిపోదు. నీకు ఎటువంటి ఆపద, ఎటువంటి చెడ్డ పేరు రాకుండా నేను నిన్ను రక్షిస్తాను, కాపాడుతానని ఆమెకి వరం ఇచ్చిన తర్వాత అప్పుడు ఆమె అంగీకరించింది. కానీ మహర్షి అందరూ చూస్తూ ఉండగా మన సంగమం ఎలా కుదురుతుంది అని అడిగింది. పక్కనే ద్వైపాయనం అనే ఒక ద్వీపం ఉంది, అక్కడికి తీసుకువెళ్ళని చెప్పగా అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత ఆయన వీరిద్దరూ ఎవరికీ కనిపించకుండా మొత్తం పొగమంచుతో ఆ ప్రాంతాన్నంతా కప్పేశాడు. ఒక రకంగా చీకటి లాంటి వాతావరణాన్ని సృష్టించాడు ఆయన తపశ్శక్తితో. ఎప్పుడైతే పరాశర మహర్షి సత్యవతిని స్పృశించాడో ఆయన స్పృశించటంతో ఆమెకి సంతానం కలిగింది. అదే క్షణంలో ఆమెకి సంతానం కలిగింది. అతను పుట్టడంతోనే ఒకసారిగా బయటికి వచ్చి తల్లికి నమస్కరించి, తల్లి నేను నీ దగ్గర ఉండను, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను. నేను జన్మించటానికి పుట్టినటువంటి కారణం వేరు. ఆ నారాయణుడు నన్ను ఏ కారణంతో అయితే నాకు ఈ భూమి మీద గర్భవాసం లేకుండా నన్ను జన్మింపచేశాడో నేను ఆ పనిని నిర్వర్తించడానికి వెళ్తాను, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తాను. దానికి నీ అనుమతి నాకు అవసరం, తల్లిగా నీ అనుమతి అవసరం కదా, నీవు నన్ను ఆశీర్వదించి నాకు అనుమతి నీవు. అంతేకాదమ్మా, నీవు ఎప్పుడు ఏ క్షణంలో నన్ను తలుచుకుని నీ సందర్శనం నాకు కావాలి అని కోరుకున్న మరుక్షణంలో నేను నీ ఎదుట ప్రత్యక్షమవుతాను, నీ ఎదుటకు వస్తాను, నీ కోరిక తీరుస్తాను తల్లి అని నాకు సెలవు ఇప్పించు అన్నాడు. అలా వచ్చినటువంటి ఆయన నల్ల రంగులో ఉండటం వల్ల ఆయనకి కృష్ణుడు అని, ఒక ద్వీపంలో ద్వైపాయన అనేటువంటి ద్వీపంలో జన్మించటం వల్ల కృష్ణ ద్వైపాయనుడు అనే పేరు పెట్టింది ఆ తల్లి. పుట్టడంతోనే తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోవడానికి అనుమతి కోరాడు, అనుమతి ఇచ్చింది. ఆ మహర్షే మనకి ఈరోజు మనం చదువుకునేటువంటి వేదాలను అందించినటువంటి వేదవ్యాసుడు. యుగాలు మారుతూ కొన్నది కొద్దీ ధర్మంకున్నటువంటి నాలుగు పాదాల్లో ఒక్కొక్క పాదం లుప్తమైపోతూ ఉంటుంది. రాను రాను యుగాలలో ఉన్నటువంటి మనుషుల యొక్క శక్తి సామర్థ్యాలు, ఆయుష్ తగ్గిపోతూ ఉంటాయి. వారికి ఆధ్యాత్మిక విషయాలు కానీ ధర్మం సంబంధించిన విషయాలు కానీ ఇవి ఏమీ తెలియవు. మనుషుల యొక్క జీవితాన్ని ఒక సక్రమమైన మార్గంలో పెట్టాలి, వీరు సరైన దారి చూపించాలి అని వేదాలని విభజించి 4 వేదాలని రచించాడు. అంతేకాకుండా వాటితో పాటు అష్టాదశ పురాణాలని రచించి పంచమ వేదమైనటువంటి ఈ మహాభారతాన్ని రచించి పైలుడు, జయముని, సుమంతుడు, వైశంపాయనుడు వీరందరికీ ఈ భారతానికి సంబంధించిన కథని చెప్పి ఒక్కొక్క లోకంలో ఒక్కొక్కరికి ఈ కథని వ్యాప్తి చేయమని వారికి బాధ్యతను కూడా అప్పచెప్పినటువంటి వాడు ఈ వేదవ్యాస మహర్షి. ఈయన భారతానికి మూల పురుషుడు. ఎలా అంటే భారతానికి ఈ భారత కథలో పూర్వీకులు ఎంతోమంది ఉన్నారు కురువంశానికి, కానీ ఈ భారత కథ మలుపు తిరగటానికి ముఖ్య పాత్ర వహించినటువంటి వాడు వ్యాసుడు. సెలవు, స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.